బాహుబలి ఇప్పుడు ఇదొక సంచలనాత్మక పదం. కట్టప్ప ఇది కూడా అలాంటిదే. బాహుబలి ఎంతమందికి తెలుసో కట్టప్ప కూడా అంతమందికి తెలుసు. ఈ సినిమా ఇరవై ఎనిమిదవ తేదీ విడుదల కానుంది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్స్ లో సందడి చేయబోతోంది. వెయ్యి కోట్ల వసూళ్ల దిశగా సినిమా ఉండాలన్నది నిర్మాతల సంకల్పంగా కనిపిస్తోంది. ఈ సినిమా బిజినెస్ పరంగా కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. రేపు వసూళ్ల పరంగా కూడా అన్ని రికార్డులను మట్టి కరిపిస్తుందని సినిమా ప్రియులు ఎదురు చూస్తున్నారు. రాజమౌళి అపజయం తెలియని దర్శకుడు. విడుదల సీజన్ వేసవి సెలవులు, విడుదల టైం. ఈ సినిమా విడుదలకు ముందు రెండు వారాలు, వెనక రెండు వారాలు ఎలాంటి పెద్ద సినిమా లేకపోవడం, పైగా ఉభయ రాష్ట్రాల్లోని అన్ని థియేటర్స్ ను బాహుబలి ఆక్రమించుకోవడం, అలాగే తమిళనాడు, కర్ణాటక, నార్త్ ఇండియాలో కూడా ఎక్కువ థియేటర్స్ బాహుబలివే. ఇండియా బయట కూడా బాహుబలి సందడి మామూలుగా ఉండదు. సినిమా బాగుందంటే కలెక్షన్స్ సునామీ ఖాయం. ఏ రికార్డులు కనిపించవు. ఇంతవరకు సూపర్. మీరు ఇప్పటి వరకు చూసింది నాణ్యానికి ఓ వైపు మాత్రమే. ఇక రెండో వైపు చూడండి. ఈ సినిమా బాహుబలి మొదటి భాగానికి కొనసాగింపు. బాహుబలి మొదటి భాగంలో విజువల్స్ కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చారు. అలాగే క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్, ఆ పాత్రల తీరు ఎలా ఉంటుందో చూపించారు. కథను కొంచెం రన్ చేశారు. రెండు యుద్ధాలు అంతా ఓకే అనుకుంటున్న సమయంలో అత్యంత విశ్వాసపాత్రుడైన కట్టప్ప బాహుబలిని చంపే ఓ షాట్ ను టక్కున ఊడిపడేటట్లుగా చేసి ప్రేక్షకులని ఉలిక్కి పడేలా చేశారు. ఎందుకు కట్టప్ప బాహుబలిని చంపాల్సి వచ్చిందన్న దానిపై మౌత్ టాక్ స్ప్రెడ్ అయి ఓ చర్చగా సినీ అభిమానుల్లో విజృంభించింది. ఇప్పుడు రెండో భాగం రాబోతుంది. దీంట్లో ఏముండబోతోంది? కట్టప్ప బాహుబలిని చంపాడో లేదో తెలుస్తోంది. చంపితే ఎలా చంపాడు, చంపకపోతే ఎందుకు చంపలేదు? థియేటర్లోకి వచ్చే ప్రేక్షకుడి దృష్టి ఈ ఒక్క దానిపైనే ఉంటుంది. వచ్చే ప్రేక్షకుడికి ఎన్ని ఎమోషన్ సీన్స్ ఉన్నా, ఎన్ని విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నా వాడికి అనవసరం. అతనికి కావాల్సింది బాహుబలి కట్టప్పను చంపాడా లేదా, చంపితే ఎలా చంపాడు, ఎందుకు చంపాడు. ఇది బాహుబలి the conclusion లో రివీల్ అవ్వాల్సిందే. సహజంగా మన గుప్పెడు మూసున్నంత వరకు ఎదుటి వారి దృష్టంతా మన గుప్పెట మీదే ఉంటుంది. ఒక్కసారి గుప్పెట తెరిచామా, ఓ అదేనా అనే వారి సంఖ్య మన భారతదేశంలో ఎక్కువగా ఉంటుంది. ఇది జనరల్ సైకాలజీ. ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదమే బాహుబలి టూకి పొంచి ఉంది. బాహుబలి కట్టప్పల బంధం రివీల్ అయ్యిందో దానిపై క్యూరియాసిటీ లెవెల్స్ పడిపోతాయి. ఇది నాణ్యానికి రెండో వైపు అన్నమాట. మొదటి వైపు సీజన్ బాగుండి వసూళ్లు సాధించిన రెండో వైపున్న కోణం దాన్ని ఎంతవరకు ముందుకు తీసుకువెళ్తుందనేది పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎదురు చూడాలి. మనం మాత్రం Baahubali two కూడా తెలుగు వారి ఖ్యాతిని నిలబెడుతుందని ఆశిద్దాం.